ఇక ఇంకొక వార్తకు వచ్చేసరికి ఇది చూడు ఎట్లా ఉన్నది ఇది. ఐదున రాలేను, పదకొండుకు మార్చండి, విచారణకు తేదీని మార్చాలని KCR వినతి, కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్కు లేఖ, KCR విజ్ఞప్తికి కమిషన్ ఓకే, పదకొండుకు ఎంక్వైరీ వాయిదా, మరి హరీష్ రావు విచారణ అయ్యాక వెళ్తేనే మేలని భావిస్తున్న KCR. ఎందుకంటే హరీష్ రావు, ఈటల రాజేందర్ వీళ్ళది అయిన తర్వాత వాళ్ళని ఏం అడిగినారు క్వశ్చన్లు, దాన్ని బట్టి ఈయన సమాధానం చెప్పేటటువంటి ఆలోచనలో ఇక ఇది అబద్ధం వార్త కాకపోతే ఏంది చెప్పుర్రి మనము మనం మా అయితే ఇప్పుడు చూడు ఎట్లా ఉన్నదో. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్కు లేఖ రాసిండంట మన సారు, పెద్ద సారు. అయితే ఏంది, ఐదు తారీఖు నాడు నేను రాలేను, పదకొండో తారీఖు వస్తా అంటే ఎంత తెలివిగా మూమెంట్ అవుతా ఉందో చూసిరా. అంటే హరీష్ రావుది ఈటల రాజేందర్ అన్నటువంటి వాళ్ళను ఆల్రెడీ చేసిన తర్వాత.